Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు మీరు? హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ప్రజెంట్ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ థింకింగ్ ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. మీరు మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, మిమ్మల్ని మీ నెంబర్ బ్లాక్లో పెడుతూ ఉండొచ్చు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. సో మీ మనసులో ఉన్న పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఎలా థింక్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. అండ్ ఈ రీడింగ్ మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి, లవర్స్కి, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్, సో దేనికైనా మీ మనసులో ఉన్న person, no contact situation and separation, so ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. సో ఈ రీడింగ్ స్టార్ట్ చేసే ముందుగా నాదొక రిక్వెస్ట్ అండి. ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. బెల్ ఐకాన్ అనేది ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసి పెట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే కొంతమంది నోటిఫికేషన్స్ రావట్లేదు, మీ రీడింగ్ షేర్ చేయండి అని అడుగుతున్నారు నాకు రీడింగ్కి వచ్చినప్పుడు. సో మీరు బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో నేను ఏది పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఈ రీడింగ్కి వీళ్ళు ఎలా అయితే యాక్ట్ అవుతున్నారు, సో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎనర్జీస్ అయితే కలెక్ట్ చేసుకోండి. వీళ్ళ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి చూస్తున్న మా వ్యూవర్స్ గురించి, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఆలోచనలు అనేది ఉన్నాయి, ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, వీళ్ళ గురించి ఏమున్నాయి వాళ్ళ మనసులో ప్రజెంట్ ఆలోచనలు అనేది తెలియచేయండి. చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ చూపించండి. ఏమున్నాయి వాళ్ళ మనసులో, వాళ్ళ ఫీలింగ్స్ తెలియచేయండి. వీళ్ళ గురించి ఏమున్నాయి, ఏం ఆలోచనలు ఉన్నాయి present. Please universe. Nine of Cups, King of Swords, the Sun, Six of Swords, the Hierophant. Okay, bottom of the deck, Knight of Pentacle, Page of Swords, the High Priestess, King of Cups, the Emperor. ఇక్కడ మీ పర్సన్ రాశులు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి అయితే ఉన్నారు. వృషభం, కన్యా రాశి, మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అండ్ మిథునం, జెమిని, కుంభం అయితే కనిపిస్తున్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. ఇక మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. రాశులు అయితే అన్ని రాశుల వాళ్ళు కనెక్ట్ అయ్యారండి. సో ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. ఇది మీదైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, ఓకేనా? ఇది మీ ఎనర్జీస్ కూడా చూస్తున్నాము, ఎందుకంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. So number 9, number 6, number 5, number 4, number 7, number 10, number 19, number 8, number 2, number 21, number 17, number 3. Okay, ఇవైతే కనిపిస్తున్నాయండి. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా మీ పర్సన్ రాసులు ఉన్నాయి కాబట్టి సో ఈ రీడింగ్ అనేది మీకు ఎంతో కొంత రెజినేట్ అనేది అవుతుంది. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకే అనేది తీసుకోండి, ఓకేనా?
ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే ఇక్కడ మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టపడుతున్నారు. పాస్ట్లో ఇక్కడ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడము అండ్ ఈ రిలేషన్లో మీరు ఎదురు చూస్తున్నా కానీ మీకు ఒక అంటే ఇంకా వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి మెసేజ్ లేకుండా ఉండడము, కామ్గా ఉండడము, మీరు వాళ్ళ పట్ల పదే పదే మీ ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నా కానీ, మీరు అడుగుతూ ఉన్నా కానీ వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అవ్వడము, వాళ్ళ మనసులో ఏమున్నది చెప్పకపోవడము, మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగిందన్నమాట. మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది లేకపోవడము, మీ మధ్య గొడవలు జరగడము. సో ఇలా మీ పర్సన్ అయితే మీ నుండి మూవ్ ఆన్ అయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీ పట్ల చాలా విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే కనిపిస్తుంది. ఎందుకు అంటే చాలా ఎమోషనల్ బాండింగ్ అనేది అయితే పెంచుకున్నారు మీ పట్ల. మీరంటే చాలా ఇష్టము, అది ఎంత ఇష్టం అంటే చెప్పలేనంత ఇష్టం, చాలా విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. అంటే ఇంకా మీరు కావాలి, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, అంత ఇష్టం అన్నమాట. అంటే ఇది ఎలా అంటే తన లైఫ్లో మీరే ఉండాలి, మీరు వాళ్ళకే ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి, మీరు మిమ్మల్ని చూడంగానే అంత ఇష్టము, అంత ఆనందము వాళ్ళకి. సో మీ పట్ల అంత ప్రేమ, అంత ఎమోషనల్ అనేది అయితే ఉంటుందన్నమాట. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు మీరంటే ఇష్టపడ్డము, మీ ముందుకు రావాలి అనుకోవడము, ఫాస్ట్లో మీకు ఏదైతే మీకు ఏమున్నది తన మనసులో చెప్పకుండా ఒక కంట్రోలింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీరు ఎంత ప్రయత్నించినా కానీ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారన్నమాట. అంటే వీళ్ళు అదర్ రిలేషన్లో ఉండి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు, లేదు వాళ్ళ సైడ్ ఎవరైనా ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు, లేకపోతే ఒక స్ట్రాంగ్ ఫిగర్ లాంటి వాళ్ళు ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఏమున్నది తన మనసులో ఏమున్నది చెప్పకుండా ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారన్నమాట మీకు. సో ఇప్పుడు మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకెళ్ళాలి, మీతో కమ్యూనికేషన్ కావాలి అండ్ ఒక హ్యాపీగా అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. అంటే ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకొని వాళ్ళు చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారన్నమాట. సో మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకి ఏదో ఒక సపోర్ట్ అనేది దొరుకుతుంది అండ్ ఒక సంతోషం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి, కమ్యూనికేషన్ కావాలి, ఇక్కడ మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కూడా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. అండ్ ఒకవేళ మ్యారేజ్ అయింది కూడా ఇక్కడ చిల్డ్రన్స్ కోసం కూడా ఇక్కడ ప్రయత్నిస్తూ ఉండొచ్చు. ఒకవేళ మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి ఇక్కడ మీ పర్సన్ దూరం అయి ఉంటే కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాక ఇక్కడ ఇంకా అన్ని విధాలుగా ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మిమ్మల్ని ఏదైతే ఇన్ని రోజులు మిమ్మల్ని సపరేషన్లో పెట్టారో, మీరు నో కాంటాక్ట్లో ఉన్నారో, ఇప్పుడు మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి, మీ ముందుకు రావాలి అని అయితే అనుకుంటున్నారు. సారీ అండి, గొంతు సర్లేదు కొంచెము.
వాళ్ళు మీ లైఫ్లో ఉండాలి. సో ఫ్యూచర్ ప్లానింగ్ అనేది వీళ్ళు చేస్తున్నారన్నమాట. అంటే ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పట్ల ఒక టైం ఇవ్వలేకపోవడము, నా ఇష్ట ప్రకారం నేను ఉంటాను, నాకు నచ్చినట్లే ఉంటాను అన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా మీ నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. సో మళ్ళీ మీ ముందుకు రావాలి, నేను వెళ్ళలేకపోతున్నాను అండ్ మిమ్మల్ని ఇక్కడ ఒంటరిగా వదిలిపెట్టి వాళ్ళు ఎక్కడైనా మీ నుండి ఒక సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, లేకపోతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నా, వీళ్ళు ట్రావెల్ చేసి ఎక్కడికైనా వెళ్ళినా మీ పర్సన్ ఏంటి అంటే తిరిగి మీ రావాలి, ఎక్కడికైనా మిమ్మల్ని ఉంచి అంటే ఇది ట్రావెల్ చేసి మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి కూడా ఒక హ్యాపీగా ఉంచాలి. నలుగురికి కూడా నలుగురు గురించి భయపడాల్సిన అవసరం లేదు, మనం హ్యాపీగా ఉండాలి, నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను, హ్యాపీగా చూసుకుంటాను, మీకు ఒక లైఫ్ ఇస్తాను అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇది ఇక ఈ వ్యక్తి ఇన్ని రోజులు మీకు సొసైటీ గురించి మీకు మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు, లేకపోతే తన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి మిమ్మల్ని దూరం పెట్టిండొచ్చు. అంటే ఈ వ్యక్తి ఒక పెద్దలకి సమక్షంలో ఏదైనా జరగాలి అంటే వాళ్ళు చెప్పినట్లుగా ఉండాలి అంటే ఒక ట్రెడిషనల్ విలువలున్న వ్యక్తి అన్నమాట మీ పర్సన్. సో ఒక గౌరవంగా ఉండాలి, ఏదైనా గౌరవంగా చేసుకోవాలి అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంటుంది. ఆ విధంగా మీకు టైం ఇవ్వలేకపోయినా కానీ ఇప్పుడు ప్రజెంట్ మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి. సో వాళ్ళు కూడా ఏదో ఒక గైడెన్స్ అయితే తీసుకుంటున్నారు, మీ ముందుకు రావడానికి గైడెన్స్ అయితే తీసుకుంటున్నారన్నమాట. ఇప్పుడు మీరు టారోని ఎలా అప్రోచ్ అవుతున్నారో వాళ్ళు కూడా ఒక గురువు లాంటి వ్యక్తుల దగ్గర గైడెన్స్ తీసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ మ్యారేజ్ కాకపోతే కూడా మ్యారేజ్ కార్డు పదే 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 వస్తున్నాయి. ఎవరికో మీ పర్సన్ రావడము, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఒకవేళ ఇక్కడ మీరు కానీ తొందరపడి మ్యారేజ్ చేసుకోవాలి అని మీరు ఎదురు చూస్తూ ఉంటే కూడా మీ పర్సన్ ఎలాంటి వ్యక్తి అంటే పెద్దలను ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి అనేది మీ పర్సన్కి ఉందన్నమాట. అంటే వాళ్ళను నొప్పించడం కరెక్ట్ కాదు, వాళ్ళను ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి, వాళ్ళ ఏమంటారు వాళ్ళ నిర్ణయం అనేది తీసుకోవాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీకేదైతే టైం ఇవ్వకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఇక్కడ అవసరాలకి మిమ్మల్ని వాడుకొని మీకు 10 నిమిషాలు కూడా టైం ఇవ్వకపోయి ఉండొచ్చు. మీకు ఇది వైఫ్ అండ్ హస్బెండ్స్ అయినా, లేకపోతే అదర్ రిలేషన్ అయినా, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. వీళ్ళేంటి అంటే మీరు వాళ్ళకి బాగా సపోర్ట్ ఇచ్చారు, బాగా హెల్ప్ చేశారు, అండ్ మీ మధ్య ట్రాన్సాక్షన్స్ అనేది జరిగాయి. వీళ్ళు మనీకి ఇచ్చినంత వాల్యూ మీకు ఇవ్వకపోయి ఉండొచ్చు. అంటే ఎంతసేపు తన ప్లానింగ్ ఏంటి, కొద్దిసేపు ఖాళీగా కూర్చుంటే నాకేమొస్తుంది, మీకేం తక్కువ చేస్తున్నాను, మీకు అన్ని విధాలుగా చూసుకుంటున్నా కదా, నేనేం తక్కువ చేస్తున్నాను అని మీ పర్సన్ కూడా అని ఉండొచ్చు. ఎందుకు అని అంటే ఇక్కడ మీరు ప్రేమను కోరుకుంటున్నారు, కానీ మీ పర్సన్ ప్రాక్టికాలిటీ అనేది అయితే ఉంది. మీరు ఎమోషనల్ బాండింగ్ అనేది అయితే మీరు పెంచుకున్నారు. అంటే ఇక్కడ వాళ్ళ నుండి మీరు ప్రేమను కోరుకుంటున్నారు, ఆ ప్రేమ అనేది మీకు దక్కలేదన్నమాట. సో ఆ విధంగా మీకు టైం అయితే ఇవ్వలేదు. వర్క్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా నేను ఇగ్నోర్ చేశాను అనే విధంగా ఇతను సారీ ఆమె ఆర్ మీరెవరు మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమైతే మీకు ఈ రీడింగ్ అనేది కనెక్ట్ అవుతుంది. సో మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారన్నమాట, మీకు టైం ఇవ్వలేకపోయాను అంటే ఈ విషయంలో మీకు గొడవలు జరగడము, ఏదైనా అడిగితే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, నేను మనీ మీద ఫోకస్ పెట్టాలి, నా వర్క్ మీద ఫోకస్ పెట్టాలి అని ఇక్కడ మీకు చీటికి మాటికి మీ మధ్య గొడవలు జరగడము, ఇక దూరం అవ్వడము, ఇద్దరి మధ్య మాటలు లేకుండా ఉండడము, ఒకవేళ ఒకే చోట ఉన్నా కానీ వీళ్ళు మిమ్మల్ని దూరం పెడుతున్నారని ఆ పెయిన్ అయితే మీరు భరించలేకుండా ఉండడము, ఏదైనా చెప్తే ఏదైనా కారణాలు చెప్పడము అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో అలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ కమ్యూనికేషన్ కావాలి, హ్యాపీ లైఫ్ కావాలి అనేది అయితే వాళ్ళ మనసులో ఆలోచిస్తున్నారన్నమాట. ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ ఈ రిలేషన్ హ్యాపీగా ఉండాలి అంటే ఫ్యామిలీని కావచ్చు, లేకపోతే అదర్ రిలేషన్ అయినా మీరు ఏదైతే పాస్ట్లో హ్యాపీగా ఉన్నారో ఆ హ్యాపీనెస్ అయితే కావాలి. లైఫ్లో అంటే ఇక్కడ 3 పువ్వులు 6 కాయల్లాగా అనేది అయితే వికసించాలి, ఇంద్రధనస్సు లాగా ఉండాలి జీవితము. అంటే ఒక పచ్చ తోరణం, నిత్య కళ్యాణం పచ్చ తోరణం అంటారు కదా, అలా హ్యాపీగా ఉండాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ కోరుకుంటున్నారన్నమాట. నేను ఎందుకు ఇది ఉదాహరణ చెప్తున్నాను అంటే అంత హ్యాపీనెస్ అయితే కోరుకుంటున్నారు, అంత కమ్యూనికేషన్ అయితే కావాలనుకుంటున్నారు, ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని వీళ్ళు మీకు వాల్యూ లేకుండా, మీ ప్రేమకి వాల్యూ లేకుండా మీరు వాళ్ళ పట్ల ఎఫర్ట్స్ పెట్టినా కానీ ఇక్కడ మీకు మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు కూడా కనిపిస్తున్నారు. సో అలాంటి వ్యక్తులు మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది. ఏదైతే మీ నుండి వీళ్ళు భారంగానే మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు ఇక్కడ కనిపిస్తుంది. అంటే వీళ్ళకి ఇష్టం ఉండి వాళ్ళ ఇష్ట ప్రకారంగా వెళ్ళలేదంట. అంటే మీతో మీకు టైం ఇవ్వలేకపోవడము, మీరు అడగడము పదే పదే, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని మీకు సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడము, అంటే మీ కాలర్ మెసేజ్కి రిప్లై ఇవ్వలేకపోవడం, ఇవ్వకుండా ఉండడము, ఒకవేళ దగ్గరగా ఉన్న ప్రేమ చూపించలేకుండా ఉండడము, సో అలాంటి ప్రేమ మీకైతే ఇవ్వలేకపోయాను. ఎందుకు అని అంటే నాకు చాలా ప్రేమ అయితే ఉంది, కానీ ఆ ప్రేమను కూడా నేను బ్యాలెన్స్ చేసుకొని నేను వెళ్ళాల్సిన టైం అయితే వచ్చి నేను వెళ్ళాను. సో నాకు కూడా ఉంది, మీరంటే ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, ఎమోషనల్ అయితే ఉంది, కానీ నాకు తప్పలేదు, నేను వెళ్ళాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. సో వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. అంటే ఈ రిలేషన్ మిమ్మల్ని మిస్ చేసుకున్నానన్న ఫీలింగ్ నాకు ఉంది, మీరెంత పెయిన్ పడుతున్నారు అదే విధంగా నాకు ఉంది, నేను ఎదురు చూస్తున్నాను ఈ రిలేషన్ కోసం, కానీ ఎదురు చూస్తున్నారు. అండ్ వీళ్ళకి మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉండిండొచ్చు మీ పర్సన్కి. సో ఆ విషయంలో కూడా మీకు గొడవలు జరిగినట్లు కనిపిస్తుంది. ఆ విధంగా కూడా మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీరేదైనా చూసారా, వాళ్ళకి ఏదైనా మీ మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరుగున్నా, మీరేదైనా వాళ్ళ పట్ల వాళ్ళకి ఏదైనా హెల్పింగ్ చేసినా, అది ఎలాంటి హెల్పింగ్ అయినా కావచ్చు. సో మనీనా, లేకపోతే గోల్డా, లేకపోతే ఇంకేదైనా వాటెవర్ ఏదైనా కావచ్చు. ఇక్కడ వాళ్ళు వాళ్ళ గ్రోత్ కోసము ఎదురు చూస్తున్నారు. ఏదైతే మీ రిలేషన్ దూరం చేసుకున్నారో సో ఆ విధంగా కూడా వీళ్ళు బాధపడుతున్నారు అండ్ ప్లానింగ్ చేస్తున్నారన్నమాట. ఇది వర్క్ పట్ల ఎలా వీళ్ళు మీకంటే చిన్నవాళ్ళు కూడా ఉండొచ్చు, ఎలా ప్లాన్ చేస్తే <clears throat> ఎలా ఉంటుంది అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఏదైతే ఫాస్ట్లో మీకు ఒక టైం ఇవ్వలేకపోవడము, వర్క్ ఎక్కువగా ఉందని చెప్పడము, ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడము, అండ్ సొసైటీ గురించి ఆలోచించడము, తన ఫ్యామిలీ గురించి ఆలోచించడము, థర్డ్ పర్సన్ గురించి ఆలోచించడము, వాళ్ళకు భయపడి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడము ఏదైతే చేశారో, సో ఇప్పుడు ప్లానింగ్ అయితే చేస్తున్నారు. ఇది ఎలా ముందుకు తీసుకెళ్ళాలి రిలేషన్ని, ఎలా ప్లాన్ చేస్తే ఇది ఎలా ముందుకెళ్తుంది అనేది అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళకు వాళ్ళగా ధైర్యం తెచ్చుకోలేకపోతున్నారు అన్నమాట. ఎందుకంటే ధైర్యం చాలట్లేదు, ఎందుకంటే పాస్ట్లో మిమ్మల్ని అలా ఇబ్బంది పెట్టారు. అంటే ఇక్కడ మీకు ఒక టైం ఇవ్వకుండా ఉన్న పలంగా మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు కాబట్టి, సో అలా కూడా వీళ్ళు మీకు భయపడి కావచ్చు, లేకపోతే థర్డ్ పర్సన్ వల్ల కూడా వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచన అయితే ఉంది. ఒక ప్లానింగ్ అనేది వీళ్ళు చేస్తున్నారు మీ ముందుకు రావడానికి. అండ్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ వీళ్ళు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. వీళ్ళకి చెప్పాను కదా, వీళ్ళకి మీరెంత సపోర్ట్ ఇచ్చినా చాలదు. సో ఎక్కడైతే అక్కడ ఉంటున్నారో వాళ్ళకు వీళ్ళు ఎవరినైతే నమ్మే వెళ్ళారో అక్కడ కూడా వీళ్ళ పరిస్థితి ఉన్నది చాలదన్నమాట. ఎంత వచ్చినా చాలదు, ఖర్చు అవుతూ ఉంటుంది.
సో అలా ఖర్చు అవుతూ ఉంటుంది అన్నమాట. సారీ అండి, కాల్ వచ్చింది. ఇప్పుడు ఏంటి అంటే మీ సైడ్కి రావాలనేది అయితే ఉంది, కానీ తను ఏదైతే ఇక్కడ మీకు కొంతమందికి మనీ ఇష్యూస్ అనేది వచ్చాయో, సో తను ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలనే ఆలోచన అయితే ఉంది. గతంలో మీ పట్ల వాళ్ళు చేసిన ప్రాబ్లం ఏదైతే ఉందో దాని గురించి థింక్ చేయడం అయితే జరుగుతుంది. సో మీ ముందుకు రావాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారు. ఇక్కడ మీరు ఎవరితో మాట్లాడినా వీళ్ళకి నచ్చదన్నమాట. అంటే వాళ్ళకే కావాలి, ఎన్ని విధాలుగా ఉన్నా కానీ వాళ్ళు ఎన్ని తప్పులైనా వాళ్ళు చేయొచ్చు, కానీ మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, మీ రిలేషన్లో ఇంకెవరైనా ఉన్నారా, ఇక్కడ వాళ్ళని కాదనుకొని మీరు ఎవరితో అయినా పరిచయాలు పెంచుకుంటున్నారా అనేది వీళ్ళ ఆలోచన. వీళ్ళు స్పై చేయడం కూడా జరుగుతుంది, మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎంతవరకు కాంటాక్ట్లో అంటే ఆన్లైన్లో ఉంటున్నారు, ఆఫ్లైన్లో ఉంటున్నారు అనేది అయితే వీళ్ళు గమనిస్తున్నారు మిమ్మల్ని. సో ఎందుకు అలా గమనిస్తున్నారు అని అంటే వాళ్ళు తప్పు చేసి మీ సైడ్ నుండి మూవ్ ఆన్ అయినా కానీ ఎన్ని ఉన్నా కానీ ఒక పొసెసివ్ అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు అని అంటే మీరే వాళ్ళ సొంతం అన్నట్లు ఫీల్ అవుతున్నారన్నమాట. ఎంతవరకైనా నాకే ఉండాలి, నాకే సొంతం అన్నట్లు ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. సో ఇలా అయితే ఉన్నాయండి ప్రజెంట్ ఎనర్జీస్ అయితే. ఈ ఎనర్జీస్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నేనైతే మరో రీడింగ్తో మీ ముందుంటాను. ఓకే అండి, బాయ్, thank you.